India cricket fans మాత్రమే కాదు, అటు ఎంతోమంది ప్లేయర్లు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ వేలం లేటెస్ట్గా ముగిసింది. Two thousand twenty four I P L సీజన్కు సంబంధించినటువంటి వేలం లేటెస్ట్గా దుబాయ్ వేదికగా జరిగినటువంటి విషయం తెలిసిందే. అయితే చాలా కాలం తర్వాత ఐపీఎల్లో ఆడటానికి సిద్ధ సిద్ధమైనటువంటి స్టార్ ప్లేయర్లు ఇక వేలంలో పాల్గొన్నారు. ఈ క్రమంలోని వారికి భారీ ధర పలకడం ఖాయమని క్రికెట్ ఫ్యాన్స్ కూడా అంచనాలు వేశారని చెప్పాలి. అనుకున్నట్టుగానే ఇండియా వేదికగా జరిగిన వరల్డ్ కప్ టీంలో ప్లేయర్లుగా కొనసాగుతున్న ప్లేయర్లకు భారీ ధర పెట్టి కొనుగోలు చేసే ఆ ఫ్రాంచైజీలు ఏకంగా ఐపీఎల్ ప్రైజ్ మనీ దీనికంటే ఎక్కువ ధరను ఆ ప్లేయర్ల కోసం పెట్టుబడి పెట్టడం గమనార్హమని చెప్పొచ్చు. ఏకంగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ టీం ఇరవై కోట్ల యాభై లక్షలకు ఆస్ట్రేలియా కొనసా కెప్టెన్గా కొనసాగుతున్న ప్యాట్ కమిన్స్ను టీంలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఐపీఎల్ హిస్టరీలో ఇదే అత్యధిక ధర అని అందరూ అనుకుంటున్న టైంలో అంతలోనే మరొక ఆస్ట్రేలియా ప్లేయర్ భారీ ధర పలికాడు. ఏకంగా మిచెల్ స్టార్క్ను కోల్కతా టీం ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పెట్టి టీంలోకి తీసుకుంది అతన్ని. అయితే ఇక ఇలా ఆస్ట్రేలియా ప్లేయర్లకు భారీ ధర పలకడం దీని గురించి అందరూ చర్చించుకుంటున్నారు. ఇక ఈ విషయం గురించి స్పందించినటువంటి భారత వెటరన్ బ్యాట్స్మెన్ దినేష్ కార్తీక్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. భారీ డబ్బులు రావాలని దీంతోనే ప్యారిస్ ప్లేయర్లు మెగా వేలంలోకి కాకుండా మినీ వేలంలోకి వస్తున్నారు. ఈ విధంగా దినేష్ కార్తీక్ అన్నాడు. ఇది సరైనది కాదు. మినీ వేలంలోకి రావాలనుకునే వారు గతంలో ఉన్నటువంటి ప్రైజ్ మనీ మొత్తం ఇచ్చి మినీ వేలంలో భారీ ధర పలికితే ఆ టీంలో అప్పటికే భారీ ధర పలికిన ప్లేయర్లకు ఇచ్చినంత ఇచ్చి మిగిలింది బీసీసీఐకి అందించాలి. ఈ విధంగా దినేష్ కార్తీక్ సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.